Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ కొత్తగా డిఫరెంట్గా ఇలా మసాలా కాజు కర్రీ ట్రై చేయండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలకైనా, బగారా రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే కిలోన్నర చికెన్ తీసుకొని నీటుగా ఉప్పు వేసుకొని నీటుగా కడిగి ఒక రంధ్రాల గిన్నెలో వేసి నీళ్ళన్నీ పోయే వరకు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కడాయి కానీ లేక ఒక పెద్ద గిన్నె కానీ తీసుకొని అందులోకి చికెన్ వేసుకొని చికెన్లోకి మసాలాలన్నీ వేసుకోండి. మసాలాలు వచ్చి ఒక టీ స్పూన్నర ఉప్పు, 2 టీ స్పూన్లు కారం పొడి, అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ ఎక్కువగానే ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి ఆయిల్. 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి నేను. వేసుకొని మొత్తం బాగా చేత్తోటి మసాలాలు ముక్కకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోకి పెరుగు వేసుకోవాలండి. పెరుగు వచ్చి ఒక చిన్న కప్పు మైన పెరుగు వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేయాలి. పెట్టేసి మూత పెట్టేసి అరగంట పక్కన పెట్టేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ కలుపుకున్న చికెన్ పెట్టి ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్ పెట్టుకోవాలండి. 2-3 నిమిషాలు పెట్టుకొని ఉడుకుతుండగా మళ్ళీ హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. అది చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనం మసాలా రెడీ చేసుకున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 4 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకొని కాజు వచ్చి ఒక 50 గ్రాములు కాజు తీసుకోవాలండి. తీసుకొని టమాటాల్లో వేసి మొత్తం పేస్ట్ మాదిరి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఈ లోపు అయితే చికెన్ ఉడుకుతూ ఉంది కదండి, ఒకసారి మొత్తం కలుపుకొని ఈ కర్రీలోకి గరం మసాలాలు వేసుకోవాలండి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచి వేసుకొని అలాగే మనము మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు, కాజు, ఆ పేస్ట్ కానీ వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీకు గ్రేవీకి తగ్గట్లు మీరు నీళ్ళు పోసుకోవాలండి. ఇందులోకి కర్రీలోకి నీళ్ళు చూసి వేసుకోండి. మీకు చిక్కగా కావాలా జారుడుగా కావాలా చూసి నీళ్ళు వేసుకోండి ఇందులోకి మీ గ్రేవీకి తగ్గట్లు. నేనైతే కొద్దిగా ఎక్కువ గ్రేవీ కావాలని నీళ్ళు పోసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఇలా మూత పెట్టేసి వదిలేయండి. తర్వాత ఇందులోకి కొత్తిమీర ఒక చిన్న కట్ట తీసుకొని నీటుగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ చికెన్లోకి వేసుకోండి.
చాలా బాగుంటుందండి కర్రీ, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మొత్తం కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత చికెన్ అయితే ఉడికిందా లేదా అని చూసి చికెన్ అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన మసాలా కాజు కర్రీ అయితే రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.